విశాఖపట్నం గంగవరం పోర్టు నుంచి తరలించేందుకు సిద్ధంగా ఉన్న పదిహేడు టన్నుల రేషన్ బియ్యాన్ని సివిల్ సప్లై అధికారులు సీజ్ చేశారు. లక్షల విలువ చేసే రేషన్ బియ్యం గంగవరం పోర్టు సమీపంలోని దుర్గానగర్ గోడౌన్లో నిల్వ చేశారన్న సమాచారంతో సివిల్ సప్లై అధికారులు తనిఖీలు చేసి ల్యాబ్కి పంపించారు. సివిల్ సప్లై అధికారి కృష్ణ జాయింట్ కలెక్టర్ ఆదేశాలతో గాజువాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గోపాలపట్నంకు చెందిన చెల్లిబోయిన విజయ్ గాంధీ, తమిళనాడుకు చెందిన గణేష్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. విశాఖపట్నం కేంద్రంగా కొందరు రేషన్ డీలర్ల మాఫియా పెదగంట్యాడ, గాజువాక, మల్కాపురం ప్రాంతంలో పేదల బియ్యాన్ని దారి మళ్లిస్తున్నారని గుర్తించామని సివిల్ సప్లై అధికారి తెలిపారు.
గవర్నమెంట్ వారి ఆదేశాల ప్రకారంగా పోర్టు దగ్గర ఉన్నటువంటి సిఎఫ్ఎస్ గోడౌన్ని ఇన్స్పెక్షన్ చేయమని గతంలో కూడా డిసెంబర్లో ఆర్డర్ ఇచ్చారు. బీపీఎల్ సిఎఫ్ఎస్ గోడౌను, శ్రావణ్ సిఎఫ్ఎస్ గోడౌను, సిటీ సిఎఫ్ఎస్ గోడౌన్ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అందులో బీపీఎల్ అనే గోడౌన్లో అది పీడిఎస్ రేషన్ అంటే శాంపిల్ తీసుకొని ల్యాబ్ టెస్ట్ పంపించాం. మూడు వందల ముప్పై బస్తాలు అక్కడ స్టోరేజ్ అయి ఉన్నాయి. దాన్ని మేము శాంపిల్ టెస్టింగ్ పంపిస్తే పీడిఎస్ రైస్ కింద గుర్తి రిపోర్ట్ వచ్చింది. ఎమ్మటే జేసీ గారు కేసు ఫైల్ చేయమని కేసు పెట్టాం. సెవెన్ కేసు కూడా పెట్టమన్నారు. ఆ అడ్రస్ కూడా ఇచ్చారు జేసీ గారు. ఇచ్చిన దాని ప్రకారంగా సెవెన్ కేసు పెట్టడం జరిగింది. గోడౌన్ ఇన్స్పెక్షన్ చేసేటప్పటికి మూడు వందల ముప్పై బస్తాలు ఉన్నాయి. అవి మిల్లు దగ్గర నుంచి వచ్చింది అని అంటున్నారు కాబట్టి మేము అది ఎలా ఉందని తెలియదు కదా, రైస్ శాంపిల్ టెస్ట్ పంపించాం. ఆ పీడిఎస్ రైస్ అని రిపోర్ట్ వచ్చింది.